Subhavastu youtube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఆంగ్ల 3వ తారీఖు. ప్రతి నెలలాగే ఈ నెల కూడా ఉచిత vastu సలహాలకై ఎన్నో వందల మంది వచ్చారు. ఎంతోమంది ఉచిత సలహాలు ఈ వరకే తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఉన్న వారితో ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఉచిత vastu సలహాల గురించి, ఉచిత vastu సలహాలు పొందిన వారి అనుభవాలు ఎలా ఉన్నావని తెలుసుకోవాలని కోరుతూ, అంతకుముందు విశిష్ట అతిథులుగా మన ఆశ్రమానికి ఈరోజు అనంతపురం నుంచి కమ్మూరు నాగరాజు గారు విచ్చేశారు. ఈ ఉచిత vastu సలహాల గురించి, మా ఆశ్రమంలో జరిగే సేవల గురించి వారి మాటలు రెండు మాటల్లో విని తర్వాత నేను మాట్లాడతాను. వచ్చిన అతిథుల చేత కూడా మాట్లాడిస్తానని తెలియజేస్తున్నాను.
ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ ముందుగా నా నమస్కారము. నా పేరు కమ్మూరు నాగరాజు. నేను ఇంతకుముందు సాఫ్ట్వేర్ కంపెనీస్లో దాదాపు 24 ఏళ్ళు పనిచేశాను. ఇప్పుడు ఒక పొలిటీషియన్గా ఉన్నాను. ఎమ్మెల్సీగా పోటీ చేశాను. ఇప్పుడు అనంతపూర్ ఎంపీగా టీడీపీ పార్టీలో ఉన్న అనంతపూర్ ఎంపీగా చివరి నిమిషంలో మిస్ కావడం జరిగింది. దానికి సంబంధించి ఒకరిద్దరు మా ఇంట్లోకి వచ్చిన ఒకరిద్దరు పెద్దలు వాస్తుకు సంబంధించి మీ ఇంట్లో చాలా మార్పులు చేర్పులు జరగాలని చెప్పిన దానివలన శ్రీ మహర్షి పెద్దలు Dhanunjaya swamy గురించి ఇంటర్నెట్లో తెలుసుకోవడం జరిగింది. అలాగే కొంతమంది పెద్దలు కూడా ఇక్కడ నాకు మడకశిరలో కూడా చాలా పరిచయాలు ఉన్నాయి, సుపరిచితులు అందరూ. ఆ విధంగా తెలుసుకొని స్వామివారిని దర్శించుకొని అలాగే ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి తెలుసుకోవాలన్న ఒకే ఒక కారణంతో అనంతపురం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఇక్కడంతా వచ్చిన తర్వాత చూస్తే పెద్దలు, గురువులు స్వామివారితో మాట్లాడిన తర్వాత, స్వామివారిని దర్శించుకొని మాట్లాడిన తర్వాత ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి ఏమి అన్నది వాస్తుకు సంబంధించినదే కాకోకుండా మిగతా నిత్యాన్నదానం కానీ వాస్తుకు సంబంధించి మరీ ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఎక్కడెక్కడి నుంచో ఇంతవరకు మేమైతే ఇంటర్నెట్లోనూ స్వామివారి ఛానల్లో చూడడం మాత్రమే జరిగింది. ఏంటి ఏమేమి సలహాలు ఇస్తున్నారు, ఏంటి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఏమైనా నిజంగా ఆ వయసులో ఆ మహానుభావుడు ఎక్కడో ఒరిస్సా కూడా వెళ్తాడు ఆ వయసులో. అంటే ఆయన సేవలు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి, ఏ విధంగా మనందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వెళ్తున్నాడు, వాళ్ళకు వాస్తుకు సంబంధించి సూచనలు సలహాలు ఇస్తున్నాడు, వాళ్ళ జీవితాలు బాగుపడేటట్టు ఏ రకమైన సూచనలు ఇస్తున్నాడు అన్నది మీరు ఒకసారి స్వామివారి ఛానల్ చూస్తే తెలుస్తుంది. నిజంగా స్వామివారు చేస్తున్న ఈ సేవ, వాస్తుకు సంబంధించి సేవ కానీ మిగతా కార్యక్రమాలు కానీ నిజంగా అమోఘం.
స్వామివారు చేస్తున్న కొన్ని కార్యక్రమాలకు సంబంధించి vastu ఎలాగూ ఆ పెద్దలు వారు చేయాల్సిన పనే, వారు అది చేస్తూనే ఉంటారు. స్వామివారు చేస్తున్న కార్యక్రమాల్లో కూడా చిన్న రిక్వెస్ట్ మనవి ఏంటంటే, స్వామివారి కార్యక్రమాల్లో కూడా నిత్యాన్నదానం కానీ ఇంకా స్వామివారు సంకల్పించిన కొన్ని కార్యక్రమాలకు సంబంధించి ప్రేక్షకులు వీక్షకులే కాకుండా మనందరము కూడా పార్టిసిపేట్ అయ్యి మనందరి సహాయ సహకారాలు అందించి స్వామివారికి మరింత తోడ్పాటును అందించాలని, అలాగే స్వామివారికి ఆ భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు అందించి ఇలాగే వాస్తుకు సంబంధించి ఆయన సేవా కార్యక్రమాలకు సంబంధించి మరింత ఆయన సేవలు విస్తృతం చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆశిస్తూ మరొకసారి స్వామివారి ఆశీస్సులు మా మీదే కాకుండా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి, vastu కూడా ఏ విధైతే దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాడో వాస్తుకు సంబంధించి మార్పులు చేర్పులు ప్రతి ఆ స్వామివారిని ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరి ఆశలు నెరవేరుస్తూ ఏదైతే చేస్తున్నారో అది మరింత విస్తృతం చేయాలని, విస్తృతం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కోరుకుంటూ నమస్కారం చేసుకుంటాం. Thank you.
Kammuru Nagaraju గారు మన ఆశ్రమానికి వచ్చి విచ్చేసి మన ఆశ్రమం గురించి నాలుగు మంచి మాటలు చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, గౌడనహಳ್ಳಿ స్కూల్ హెడ్ మాస్టర్ గారు విచ్చేశారు. వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మహర్షి స్వామివారికి నమస్సులు. గురుభ్యో నమః. మరి మా పాఠశాల ఇక్కడ దగ్గరలో గౌడనహಳ್ಳಿలో ఉన్నాను. కానీ గురువుగారి గురించి విన్నాను, youtube లో చాలాసార్లు చూశాను. మరి చక్కటి vastu సలహాలు ఇస్తూ ఎంతోమందికి ఎన్నో విధాలుగా స్వామివారు సేవ చేస్తూ ఉన్నారు. ఆయన మన మధ్యలో ఉండడం మన అదృష్టం యాక్చువల్గా. మరి ఈరోజు నేను స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. మరి ఎంతోమంది ఇక్కడ వచ్చి తమ vastu సమస్యలన్నింటినీ కూడా తీర్చుకోవడం జరుగుతూ ఉంది. వారికి నిజంగా అంటే భగవంతుడు ఎంతో మంచి అవకాశం మనం కల్పించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మా పాఠశాలకు కూడా గురువు గారు మరి విద్యార్థుల కోసం ఏదైనా సహాయం చేయాలని చెప్పి సంకల్పించారు. వారికి కృతజ్ఞతాభివందనాలు. అదేవిధంగా నేను ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం అంటే ప్రతిరోజు గురువు గారిని దర్శనం చేసుకుంటూ ఉంటాను. మా ఇంటి దగ్గరలోనే ఉంది కాబట్టి నాకు ఆ భాగ్యం కలిగింది. అందువల్ల ఈరోజు ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకొని నా సమస్యలు కూడా తెలుసుకోవాలనుకున్నాను. ఇక్కడ వచ్చినటువంటి అనేక మంది యొక్క సమస్యలు తీర్చడమే కాదు, మరి నిత్యము ప్రతిరోజు ఇక్కడ మధ్యాహ్నము భోజనం కార్యక్రమం కూడా స్వామివారు నిర్వహిస్తూ ఉన్నారు అన్నదానానికి. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఆశ్రమం చాలా గొప్పది. మరి అందరూ కూడా ఈ ఆశ్రమానికి కొంత చేయూతనివ్వాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తూ గురువు గారికి నమస్సులు తెలియజేస్తున్నాను. నమస్కారం.
అలాగే గౌడనహಳ್ಳಿ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు స్వామివారికి చిరు సన్మానం చేస్తున్నారు.
Subhavastu ప్రేక్షకులారా, నేను చేస్తున్న కార్యం గొప్పదేమి కాదు. నా చేతనైనంతలో ప్రతి నెల 3వ తేదీ ఎన్ని వందల మంది వచ్చినా ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపుతున్నాను, అంతే. మరియు ఆశ్రమంలో ఉచిత అన్నదాన కార్యక్రమం, అందుకు ప్రతి ఒక్కరి సహకారం కోరుతూ నాతో పాటు ప్రజలకు ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి గోరంట్ల నుంచి మునీశ్వరప్ప గారు ఇచ్చేశారు, వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు అలాగే గరిమాకిలపల్లి నుంచి నరసింహమూర్తి గారు ఇచ్చేశారు. వీళ్ళు కూడా నా దగ్గరే vastu నేర్చుకొని ఆ ప్రాంతమంతా vastu సలహాలు ఇస్తూ ఉంటారు. నాకు చేదోడుగా ఒక్కరితో ఈ పని అయ్యలేదని వాళ్ళని కూడా రమ్మనగా వచ్చి వాళ్ళు కూడా ప్రతి నెల వచ్చి ఇక్కడ ఉచిత vastu సలహాలు ఇస్తుంటారు. ఇప్పుడు నరసింహమూర్తి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రతి నెల 3వ తేదీ ఉచిత vastu సలహాలు ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఎంతో వందల మందికి ఇక్కడ vastu సలహాలు ఇస్తూ ఎన్నో కుటుంబాలు వృద్ధి అయ్యేదానికి తోడ్పడుతూ అతని యొక్క సలహాని సహకారాలు అందిస్తూ ఖచ్చితంగా స్వామివారు ఏదైనా నోటి నుంచి వాక్ వచ్చిందంటే అది ఖచ్చితంగా చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మరియు ఇక్కడ vastu సలహాలే కాకుండా ప్రతి పౌర్ణమి కార్యక్రమాలు కూడా గురు కార్యక్రమాలు మరియు నిత్య అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి సహాయ సహకారాలు కావాల్సిన వచ్చి అర్థించిన వారికి అతనికి చేదోడు వాదోడుగా ఉంటూ అతని యొక్క సూచనలు సలహాలు ఇస్తూ వారికి తోడ్పాటు కలిగిస్తుంటారు. వారికి ముఖ్యంగా ఈ కార్యక్రమాలే కాకుండా గురు కార్యక్రమాలు కూడా చాలా ఉంటాయి. నేను స్వామివారి వద్దే చిన్నప్పటి నుంచి కూడా ఉంటూ నాకు మేనమామ గారు అవుతారు. చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాను. మరియు ముఖ్యంగా ఈ vastu సలహాలు సూచనల్లో అనుభవపూర్వకంగా ఎన్నో వేల కుటుంబాలు అతని సలహాలు పాటించి వృద్ధిలోకి వచ్చినారని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఉచిత vastu సలహాలు వచ్చిన వారందరికీ కూడా సంపూర్ణంగా సలహాలు సూచనలు చెప్తుంటారు. ఆ యొక్క సూచనలు వాళ్ళు పాటించి కరెక్ట్గా చేసుకుంటే 100కి 100 రూపాయలు ఫలితము అందుతుందని తెలియజేస్తూ.
నాతో పాటు మా అబ్బాయి రవిచంద్ర స్వామి vastu విద్వాన్ గారు కూడా ఇక్కడ ఉచిత vastu సలహాలు వచ్చిన వారికి ఇస్తుంటారు. ఎందుకంటే ఇది ఒకరితో సాధ్యమయ్యే పనే కాదు, కొన్ని వందల మంది వస్తారు. నలుగురు ఐదుగురు vastu పండితుల సమూహంతో మేము అందరికీ vastu సలహాలు ఇస్తుంటాము. vastu విద్వాన్ రవిచంద్ర గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Vastu
ప్రేక్షకులకి నమస్కారం. నేను vastu పండిట్ చంద్రచర్ల Dhanunjaya swamy కుమారుడు పూజారి రవిచంద్ర స్వామి. ఇక్కడ భూమానంద ఆశ్రమంలో ప్రతి నెల 3వ తారీఖు ఉచిత సలహాలు ఇవ్వబడును. ఉచిత సలహాలు తీసుకొని వచ్చిన వారు వారి ఇంటి ప్లాన్ తీసుకొని రావాలి. అలాగే ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేస్తుండగా తెలియజేస్తున్నాను.
నాతో పాటు ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి గోరంట్ల నుంచి మునీశ్వరప్ప అన్నగారు వచ్చారు. వారికి నాకు దాదాపు 30 ఏళ్లుగా పరిచయము. నా అనుభవ సారాంశం అంతా కూడా వాళ్ళు స్వీకరించి ఉన్నారు. వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఉచిత vastu చెప్పించుకుని వచ్చిన అనుమోదం తెచ్చిన అందరికీ నమస్కారాలు. మాకు గత 30 సంవత్సరాల నుండి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. ఒకరినొకరు చర్చించుకోవడం, vastu గురించి మాట్లాడుకోవడం, వీలైనప్పుడు ప్రశాంతత కోసం ఆశ్రమానికి రావడము, ఈ గురి పౌర్ణమి రోజు రావడము, ఇవంతా ఆనవాయితీగా జరుగుతున్నవే. వాస్తులో మాకు తెలిసి నలుగురు ఐదుగురిని చూసాము. ఈ తిరుపతి ఆస్థాన vastu పండితులు గౌరవ తిరుపతి రెడ్డి గారిని చూసాము, హైదరాబాద్ సత్యనారాయణ గారిని చూసాము, బెంగళూరులో కృష్ణమూర్తి గారిని చూసాము. వాళ్ళందరికంటే ఈ Dhanunjaya swamy వారు విపులంగా అర్థమయ్యే భాషలో చెప్తారు కాబట్టి ఆ వాస్తుకు నమ్మి మేము కానీ మాకు కావాల్సిన వాళ్ళు కానీ శ్రీ Dhanunjaya swamy గారికి పరిచయం చేసి vastu వారు చెప్పినట్టు నిర్మించుకుంటే అన్ని ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాలతో పొందగలరని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఈరోజు మాకు అదే పనిగా ఈ vastu ఉచిత vastu ఇది సందర్శించే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఉచిత vastu సలహాలు పొందిన వారి, పొందబోతున్న వారి అనుభవాలను కూడా మీరు వినవలసిందిగా కోరుతున్నాను.
ఉచిత సలహాలు తీసుకొని వచ్చిన అందరు ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. మేము youtube లో చూసి వచ్చాము ఇక్కడికి. స్వామి గారు చాలా రివ్యూస్ కానీ కమెంట్స్ అన్ని చూసి బాగుందని మేము తిరుపతి నుండి మేము వచ్చాము. మా vastu ఇల్లు గురించి వచ్చాము. తను బాగా చెప్పారు మా కోసము. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. మేము మా ఫ్యామిలీతో వచ్చేసాము. ఫుడ్ ఏం లేదు, ఇక్కడే అన్నదానం నిత్యంగా జరుగుతుంది. అది తీసుకున్నాము. బాగా చెప్తున్నారు స్వామి గారు. మా ఇంటి గురించి అంతా కూడా vastu అంతా బాగుంది. అన్నదానం కూడా జరుగుతుంది. ఎవరన్నా చూసి కూడా ఇక్కడికి వస్తే కూడా అంత మంచిది.
హైదరాబాద్ నుంచి వచ్చాము. మా ఇంటి vastu కోసం అని స్వామివారి దగ్గర తెలుసుకుందామని వచ్చాము. మాకు చాలా బాగా చెప్పారు. ఇక్కడ అన్నదానం కార్యక్రమం కూడా చాలా బాగుంది. మేము ఉదయం వచ్చి ఇక్కడే భోజనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది.
Dhanunjaya swamy గారికి, ఇక్కడ నాతో పాటు వచ్చిన ప్రేక్షకులందరికీ కూడా అందరి పేరు పేరున ధన్యవాదాలు. స్వామివారు youtube నందు చూసి చాలామంది కూడా చర్చించుకుంటూ ఉంటే నేను కూడా విని 10 మందితో కలిసి నేను కూడా స్వామివారిని నమ్మి ఇంటి విషయాలు కానీ కరెక్ట్గా ఉన్నాయనేది నా 100% నేను మనస్ఫూర్తిగా నమ్మి ఆశ్రమానికి వచ్చాను. ఇక్కడ స్వామివారు అన్నదానం కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అన్ని విధాల సౌకర్యాలు చూసుకున్నారు. ఇంటి వాస్తులు వాళ్ళందరినీ కూడా చర్చించినా కానీ ఇంత ఫలితం వచ్చేట్టుగా కనిపించలే వాళ్ళ దగ్గర. నేను నా మనస్ఫూర్తిగా నమ్మి స్వామి దగ్గరికి వచ్చి నేను సలహా తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను.
గురువు గారికి నమస్కారము. సభలో ఉన్న ప్రేక్షకులందరికీ నా వందనాలు. వాస్తు అంటే మన ఆరోగ్యం ఎంత ముఖ్యమో ఇంటికి వాస్తు కూడా అంత ముఖ్యము. కాబట్టి ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ మనము వాస్తుని ఫస్ట్ చక్కదిద్దుకోవాలంటే మన గురువుగారి దగ్గర వచ్చి మనము మంచి సలహాలు సార్ దగ్గర మంచి మంచి విధానాలు బట్టి ఉన్నాయి. కాబట్టి మనమందరూ మన బతుకు మారాలా, మన భవిష్యత్తు మారాలంటే ఫస్ట్ ఇంటి వాస్తు మనం మార్చుకోవాలి. అది గురువు గారిలో కనివిని వెరుగనే విధిలో మన గురువు దగ్గర ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రేక్షకులు వచ్చి మన గురువు దగ్గర తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా చిరు సత్కారం స్వామికి. ఫస్ట్ టైం వచ్చాము.